Telugu Desam, Janasena, B J P అధికారంలోకి వచ్చి రెండున్నర నెలలైంది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క నామినేటెడ్ పదవిని కూడా ఇంకా ఫిల్ చేయలేదు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అదిగదిగో నామినేటెడ్ పదవులు అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. అదిగో ఈరోజు రేపు లిస్టు ఫైనల్ అవుతుంది అనుకుంటే రెండోసారి వడపోతుంటున్నారు. ఎవరికి ఎన్ని పదవులు అనేది ఒక ఆల్రెడీ బ్లూ ప్రింట్ రెడీగా అయింది అంటున్నారు. ఎవరికి ఎన్ని పదవులు ఇస్తారో తెలియదు. టీటీడీ చైర్మన్ లాంటి కీలక బాధ్యతలు కూడా ఇంకా ఎవరి చేతిలో పెట్టలేదు. అండ్ త్వరలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. ఆ బ్రహ్మోత్సవాల లోపైన నామినేటెడ్ పదవుల భర్తీ సంగతి ఏమో కానీ టీటీడీ చైర్మన్ నియామకమైనా ఉంటుందా లేదా అనే ఒక డిస్కషన్ కూడా జరుగుతుంది. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇప్పటి వరకు ఒక నామినేటెడ్ పదవి లేకపోయినా అండ్ ఇప్పటికి ఇంకా ప్రభుత్వం పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అయినట్లు ఆ పాజిటివ్ వైబ్రేషన్ కనిపించకపోయినా క్షేత్రస్థాయిలో అని కాదు, నియోజకవర్గ స్థాయిలో, కొన్ని చోట్ల జిల్లా స్థాయిలో కూడా టీడీపీకి జనసేనకు, టీడీపీలోనే టీడీపీకి, జనసేనలోనే జనసేనకి అండ్ టీడీపీ జనసేన బీజేపీ మధ్య ఉన్నటువంటి నాయకులకు ఏమాత్రం పొసగడం లేదు. ఎక్కడికక్కడ ఒక నియోజకవర్గంలో టీడీపీకి టీడీపీకి ఆధిపత్యం ఉంటే అక్కడ జనసేన సైలెంట్గా చూస్తూ ఉంది. ఇంకో నియోజకవర్గంలో టీడీపీ జనసేనకు మధ్య ఆధిపత్యం ఉంటే బీజేపీ వాళ్ళు చూస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలోనూ ఈ మనస్పర్ధలు అనేటివి ఉన్నాయి. మనం చూసాం అవి ఏ స్థాయికి వెళ్ళాయి అంటే నంద్యాల దగ్గర ఒక టీడీపీ నేతను చంపేసాక అదే ఏమంటారు టీడీపీలో ఉన్నటువంటి మరో నేత పది లక్షలు సుపారీ ఇచ్చి మరీ చంపేశారు. ఆధిపత్యం పతాక స్థాయిలో ఉంది. వాళ్ళకు వాళ్ళు దాడులు చేసుకునే వరకు వెళ్తూ ఉన్నారు. అండ్ ఇంకా మనం సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో పరిస్థితి ఏంటో మనం చూస్తున్నాం. అక్కడి నుంచి మొదలు పెడితే రాష్ట్రం అంతా అదే పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా ఆర్థిక పరమైనటువంటి ఇష్యూస్ స్టార్ట్ అవ్వలేదు, పదవుల పంపకాలు స్టార్ట్ అవ్వలేదు, ఇంకా అధికారుల మీద ఆధిపత్యాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా కంప్లీట్గా బదిలీలు స్టార్ట్ అవ్వలేదు. ఇవన్నీ కనుక చూస్తే అటు టీడీపీని అంతా కంట్రోల్ పెట్టడం విషయంలో చంద్రబాబు నాయుడు గారు అయినా, జనసేనను కంప్లీట్గా కంట్రోల్ పెట్టడంలో పవన్ కళ్యాణ్ గారైనా, వీళ్ళిద్దరినీ కోఆర్డినేషన్ చేసుకొని ముందుకు నడిపించడంలో ఈ ఇద్దరు నేతలు అయినా అంత ఏమంటారు ఈజీ దారి అయితే కనిపిస్తలేదు. డెఫినెట్లీ ముందైతే ఒక ముళ్ళబాటే కనిపిస్తూ ఉంది. కారణం జనసేనలోనూ చాలామంది కింది స్థాయి నుంచి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే పది మంది లైకులు చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఏదో రెండు కామెడీ ఛానల్లో కూర్చొని నోటికి ఏదొస్తే అది మాట్లాడి నాలుగు బూతులు మాట్లాడే అటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలెడితే అందరూ మాకు రాష్ట్ర స్థాయిలో పదవులు వస్తాయని చెప్పి వాళ్ళు గొప్ప గట్టి గట్టిగా ఆశలు పెట్టుకున్నారు.
అండ్ తెలుగుదేశం పార్టీలోనూ అదే పరిస్థితి. అండ్ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోసం సీట్లు త్యాగం చేసిన జనసేన వాళ్ళు, జనసేన వాళ్ళ కోసం సీట్లు త్యాగం చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అండ్ ఇప్పుడు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు, ప్లస్ మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళు, ఎంపీలుగా ఉన్న వాళ్ళు, వాళ్ళ అనుచర వర్గానికి పదవులు పెంచుకోవడం, ఇది ఒక పెద్ద తతంగం. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ మీడియా వీళ్ళ మధ్య కోఆర్డినేషన్ బ్రహ్మాండంగా ఉన్నట్లు మసిబూసి మారేడుకాయ చేసి మాయ చేసే ప్రయత్నం చేయొచ్చు. కానీ నియోజకవర్గ స్థాయిలో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ అసలు మామూలు ఆధిపత్యం లేదు. అంటే మామూలుగా లోపల లోపల కొత్త కొత్తలు ఆడతలేరు. టీడీపీలో ఉన్న వర్గాలు ఒకరి మీద ఒకరికి, మరోవైపు జనసేన మీద, జనసేనలో ఉన్న వర్గాలు ఒకరి మీద ఒకరికి, మరోవైపు టీడీపీ మీద, ఇవన్నీ కనుక సో పోంగ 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 అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడము, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడము పక్కన పెడితే, ఇటు టీడీపీ వాళ్ళను వాళ్ళు దారిలో పెట్టు పెట్టుకోవడం, ఇటు జనసేన వాళ్ళను వాళ్ళు దారిలో పెట్టుకోవడం, వీళ్ళిద్దరు కలిసి రెండు పార్టీల నేతలను దారిలో పెట్టడం, ఇద్దరి మధ్య సమన్వయం కుదిర్చడం అంత ఈజీగా ఏ క్వశ్చన్ కనిపించట్లేదు. అధికారం లేనప్పుడు ఒక ఎత్తు, అధికారం వస్తే మనకంతా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అని చెప్పి ఎన్నైనా మాట్లాడవచ్చు. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న తర్వాత ఆ మాటల్లో అనేది కనుక చేతల్లో చూపించలేకపోతే, ఆ పార్టీ నాయకుల్లో క్యాడర్ల అసంతృప్తి పతాక స్థాయికి చేరితే ఇక వాళ్ళను వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ఈ పార్టీ అధినేతలకు సరిపోతుంది. ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం పక్కన పెట్టండి, వీళ్ళను వీళ్ళే కంట్రోల్లో చేసుకోవడం కూడా అంత ఈజీ లేదు. రాబోయే రోజుల్లో ఏ విధంగా చూసినా, రాజకీయంగా చూసినా అండ్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా చూసినా, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు పరంగా చూసినా, ఇటు చంద్రబాబుకైనా అటు పవన్ కళ్యాణ్కైనా రాబోయే కాలం అంతా ముళ్ళబాటగానే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.